మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూసేద్దాం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సినిమా తీయబోతున్నాడు సుజిత్. ఓజీ అంటూ రిలీజ్ అయిన పోస్టర్ ప్రెజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక హరిశంకర్ సినిమా భవదీయుడు భగత్ సింగ్ కూడా ఈ నెలలోనే మొదలు కానుంది. పూరి జగన్నాథ్ తో సినిమాకి సై అన్నాడట సూపర్ స్టార్ రజనీకాంత్. నిజానికి చిరు బాలయ్యతో మూవీ ప్లాన్ చేసుకున్న పూరి వాళ్లు ఏడాది వరకు బిజీగా ఉండటంతో ఫోకస్ అంతా రవితేజకి షిఫ్ట్ చేశాడన్నారు. ఇంతలో రజనీకాంత్ కి కథ చెప్పడం, తన నుంచి గ్రీన్ సిగ్నల్ రావడం జరిగిందని ప్రచారం పెంచారు. సేన్ మూవీ దమ్కి అప్డేట్ డిలే అవుతుందట. ఫస్ట్ సింగిల్ ని సోమవారమే ప్లాన్ చేశారు. కానీ సడన్ గా ఆరో తేదీన నాలుగు గంటలకు ఆ పాటని లాంచ్ చేయబోతున్నట్టు తేల్చింది ఫిల్మ్ టీం. హన్సిక మోత్వాని తన బాయ్ ఫ్రెండ్ తో ఏడడుగులు నడిచింది. అత్తవారింట్లో అడుగుపెట్టింది. ఎంతో కాలంగా సొహైల్తో ప్రేమలో ఉన్న తను మొత్తానికి పెళ్లితో కొత్త జీవితం మొదలు పెడుతోంది. బన్నీ ఈ నెల ఇరవై ఆరు నుంచి పుష్ప టూ షూటింగ్ తో బిజీ కాబోతున్నాడు. అయితే పుష్ప పార్ట్ వన్ రష్యాలో రిలీజ్ సందర్భంగా పుష్ప టూ మాత్రం తెలుగుతో పాటు రష్యాలో కూడా ఒకేసారి విడుదలవుతుందని తేల్చాడు బన్నీ. సుకుమార్ కూడా అలానే ప్లాన్ చేస్తున్నాడట. బోయపాటి సీను మేకింగ్ లో రామ్ చేస్తోంది పొలిటికల్ థ్రిల్లర్ అని తెలుస్తోంది. ఓ రాజకీయ నాయకుడి వారసుడి కథే ఈ మూవీ అంటున్నారు. ఇక ఇందులో రామ్ డ్యూయల్ రోల్ వేయబోతున్నాడని ప్రచారం జరుగుతోంది. ప్రభాస్ తో మారుతి తీస్తున్న సినిమాలో హీరో విలన్ రెండు పాత్రలు యంగ్ రెబల్ స్టారే వేస్తున్నాడట. ముగ్గురు హీరోయిన్లున్న ఈ సినిమాలో మాలవికర్ నెగటివ్ రోల్ వేస్తుందని తెలుస్తోంది. దృశ్యం సినిమా రీమేక్ బాలీవుడ్ ని ఊపేస్తోంది. ఏకంగా రెండు వందల కోట్ల క్లబ్ లో అడుగుపెట్టింది. బూల్ బూలయ్య తర్వాత ఈ సినిమానే ఇంతగా దూసుకువెళ్తోంది.